సోషల్ మీడియాలో ట్రెండ్ కావడానికి కారణాలు కావాలా చెప్పండి అని ఎవరైనా అంటే కావాలి, కారణాలు ఖచ్చితంగా కావాలి అని గట్టిగానే అనేయొచ్చు. ఎందుకంటే ట్రెండ్లోకి రావాలన్నా ఏదో ఒక కారణం కంపల్సరీగా ఉండాల్సిందే కదా. ఇదిగో ఇప్పుడు సామ్ ట్రెండింగ్లోకి రావడానికి కొన్ని రీజన్స్ ఉన్నట్లు.
ఊ అంటావా మామ పాటకు పనిచేసినప్పుడు ఆ అకేషన్ని గ్రాండ్గానే సెలబ్రేట్ చేసుకున్నారు సమంత. నేను చేయగలుగుతానని అనుకోలేదు, ఎలాగో చేయగలిగాను, అదే పదివేలంటూ పరమానందంగా కనిపించారు. అయితే ఇప్పుడు చిన్న పిల్లలు అదే పాటకు స్టెప్పులేస్తే అరెరే, వాళ్ళని చూసి ఆ ఎక్స్ప్రెషన్స్ నేర్చుకోవాల్సింది, ఇంకా బాగా చేసి ఉండాల్సింది అని అంటున్నారు. శామ్ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉండడానికి ఈ సాంగ్ ఓ రీజన్ అయితే, రీసెంట్గా ఆమె కనిపించిన అవుట్ఫిట్ మరో రీజన్. ఎప్పుడూ బోల్డ్ అండ్ గ్లామరస్ డ్రెస్సుల్లో కనిపించే శామ్ ఫుల్ డ్రెస్లో కనిపించేసరికి she is queen అంటున్నారు అభిమానులు. ఇష్టంగా బాస్ లేడీ ఫోటోలను షేర్ చేసుకుంటున్నారు. ఎలాగూ బర్త్డేకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కాబట్టి ఆ రోజు ఆమె నెక్స్ట్ సినిమాల నుంచి అనౌన్స్మెంట్లు ఏవైనా వస్తే బావుంటుందన్న ఎదురుచూపులు కనిపిస్తున్నాయి ఫ్యాన్స్ సర్కిల్స్లో. ఇంతకీ శామ్ మనసులో ఏముంది? కంప్లీట్గా బిజీ అయిపోవాలనుందా? ఇంకొన్నాళ్లు ఇలాగే చిల్ కావాలనుందా? Let's wait and see.